Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఇవి ఉన్నట్లయితే చాలా రుచికరంగా టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వరకు జొన్నలు వేసుకోవాలి. ఇవి తెల్ల జొన్నలు అండి, మీరు కావాలనుకుంటే పచ్చి జొన్నలు కూడా వాడుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు. మనం మినపగుండ్లను ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ అండి, ఇది బాన్సీ రవ్వ. ఇలా రవ్వ వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్తో ఒక పావు కప్పు వరకు సాబుదానా అండి, అదేనండి సగ్గు బియ్యం వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత అన్ని కలిసేలాగా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఈ పప్పులన్నిటిని కూడా ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఇందులో ఇంకొన్ని నీళ్లు పోసి వీటిని 5-6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. జొన్నలు కదా అండి, ఎంత బాగా నానితే మనకి బ్రేక్ఫాస్ట్ అంత బాగా వస్తుంది. ఒక 6 గంటల సేపు అయితే నానబెట్టుకోండి. ఇప్పుడు 6 గంటల తర్వాత గిన్నెపై మూత తీసి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ కూడా చక్కగా నానిపోయాయండి. నానిన తర్వాత ఉబ్బిపోతాయి. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇందులో నుండి నీళ్ళను వంపేసి ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పులన్నిటిని కూడా మిక్సీలోకి వేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండాలండి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన ఈ పిండిని అంతా కూడా ఒక లోతుగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇది పులిసిన తర్వాత ఉబ్బుతుంది కాబట్టి లోతుగా ఉన్న ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా పప్పులన్నీ కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. పప్పులు, జొన్నలు ఇవన్నీ కూడా నానబెట్టుకున్నవి ఉన్నాయి కదా, ఇలా మిక్సీ పట్టిన పిండిని అంతా కూడా గిన్నెలోకి తీసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండిని ఇలా గిన్నెలోకి తీసుకొని చేయితోటే ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా చేయితో కలుపుకోవడం ద్వారా పిండి అనేది తొందరగా పులుస్తుంది, dosa అనేది చాలా బాగా వస్తుంది. ఇలా 5 నిమిషాల పాటు బాగా కలిపెట్టుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి ఈ పిండిని పులియనీయాలి. నైట్ మొత్తం కూడా చక్కగా పులిసిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి పిండి బాగా పులిసిపోయి గిన్నె నిండా కూడా వచ్చేసింది. కాబట్టి అడుగు లోతుగా ఉండి వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిండి పులిసిన తర్వాత దాని క్వాంటిటీ ఎక్కువైతుంది కాబట్టి పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని స్పూన్ తోటి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఇంత థిక్నెస్లో ఉంటే మనం idli కానీ dosa కానీ ఊతప్పం కానీ ఏదైనా కూడా ఈజీగా వేసుకోవచ్చు. పిండిని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని కావలసిన పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని
ముందుగా ఒక idli పాత్రను తీసుకొని అందులో అడుగు భాగంలో కొన్ని నీళ్లు పోసి ఇందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం ద్వారా idli పాత్ర బ్లాక్ కలర్లో కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ idli పాత్రను పొయ్యి మీద పెట్టి ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఈలోగా మనం కావలసినంత పిండిని బౌల్లోకి తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి, అదేనండి సాల్ట్. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకొని ఒకసారి పిండితో కలిసిలాగా బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఎంత బాగా కలుపుకుంటే idli మనకి అంత స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు idli పాత్రను తీసుకొని కొంచెం కొంచెం నూనెని idli పాత్రలో వేసుకొని అన్నిట్లో కూడా ఈ నూనె అంటేలాగా అంటించుకోవాలి. ఇలా నూనె వేసి ఇడ్లీలు వేసుకోవడం ద్వారా పిండి ప్లేట్కి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండిని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని idli ప్లేట్లలో వేసుకోవాలి. idli ప్లేట్లో అన్నిట్లో కూడా మనం పిండిని నింపుకున్న తర్వాత ఇంకొక పక్కన నీళ్లు మరుగుతున్నాయండి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఈ idli ప్లేట్ని idli పాత్రలో పెట్టి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 2 idli ప్లేట్స్ని తీసుకున్నాను. ఫస్ట్ ఒకటి పెట్టి ఉడికించుకున్నాను. అడుగున idli ప్లేట్లో ఉన్న ఇడ్లీలు పిండి అంతా కూడా పచ్చిదనం పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇంకొక idli ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఇడ్లీలను అయితే ఉడికించుకోవాలి. ఇడ్లీలు వేసుకునేటప్పుడు idli ప్లేట్కి కొంచెం నూనె అప్లై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాత్రను తీసి పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లగిన తర్వాత ఇడ్లీలు తీసుకోవడం ద్వారా idli ప్లేట్స్కి ఇడ్లీలు అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఈ ప్లేట్స్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత ఇలా ఒక గరిటె తీసుకొని ఇడ్లీలని ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఇడ్లీని తీసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వస్తున్నాయో. ఇలా idli ప్లేట్ల నుండి ఇడ్లీలని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడం అండి. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అచ్చం మన idli పిండి రుబ్బుకొని చేసుకుంటే ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయో అలాగే వచ్చేయండి. టేస్ట్ ఏమాత్రం కూడా మారదు. idli రవ్వ లేకపోయినా dosa పిండితోటి సాఫ్ట్ ఇడ్లీలని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. నేనైతే ఇక్కడ టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి టమాటా చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ Dosa పిండితో idli ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఈ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.